ముందుగానే వచ్చి కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. జత ప్రదర్శన అయిపోయిన అనంతరం కాడిపాట్ని బయట తీసిపోయి ఇప్పుకోవాలి. తదుపరి జత వెంటనే కాడిపాట్న గ్రౌండ్లోకి వచ్చేయాలి. ఆరుపళ్ళ విభాగానికి కూడా ఈ రోజు ప్రదర్శన నిర్వహించుకోవాల్సి ఉన్నది. సహకరించాలి ప్రతి ఒక్కరు కూడా. డ్రా తీస్తున్నామండి, వచ్చేసేయాలి.
హలో,
బండి భిక్షమయ్య గారు డ్రాలో పాల్గొనాలి. అదేవిధంగా
ఆయన కూడా
పసుపులేటి శనకోటయ్య గారిని ఆహ్వానిస్తున్నాము.
నువ్వు తీసేయి,
అట్లా కూర్చోండి
నువ్వు తీసేయి, మీ వాళ్ళ తరఫున ప్రవలేష్ రెడ్డి. ఏంటైతే గుళ్ళో ఉండి 7 గంటల 9 అయినా
రా బాబాయ్, కూర్చో.
మైక్ ఓయ్
నాలుగు పళ్ళ విభాగానికి డ్రా తీస్తున్నామండి.
ఎమ్మటే 10 నిమిషాలు
భోజనం టోకెన్లు ఎవరికన్నా ఇచ్చేది, ఇప్పుడు ఎమ్మటి ఇచ్చేద్దాం, మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఎమ్మటే 9:30, 9:15 అయింది.
అది ఎమ్మటే
9:15 అయిందండి టైం. మొదటి సీట్ ఎవరికి వస్తుందో వారు 9:30 రెడీగా ఉండాలి.
ఆగు నాగేశ్వరరావు
పసుపులేటి నాగేశ్వరరావు గారికి స్వాగతం, సుస్వాగతం. గ్రామ మాజీ ఉప సర్పంచ్ గారు, నిర్వహణ కమిటీ పెద్దలు వారిని డ్రాలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
సంతకం పెట్టి ఇచ్చేయమంటే పిలు.
మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో వారు 9:30 రెడీగా ఉండాలి.
ఆయన కూడా కూర్చోబెట్టి
అనగారు రండి నాగేశ్వరరావు గారు.
ప్లేట్లు
దాన్ని తెస్తా మా అన్నయ్య తెత్తలే మంది.
8 ఇడ్లీ వడ 8 ప్లేట్లు
ఏ భోజనం టికెట్లు కూడా సంతకం పెట్టి ఇప్పుడు ఇస్తే మనకి ఇబ్బంది లేకుండా పోతుంది.
ఏ సీను ఎంతమంది వస్తారు?
14 ఇప్పుడు 14, ఇంకో 14 15 అవుతాయి.
14 అయినాయి, అయినాయి. 6 పళ్ళ 15 అయ్యింది, 15 అయితే మరి కేటగిరీ వాళ్ళు వచ్చి ఉంటారు, వాళ్ళకి ఇవ్వాలి.
మళ్ళీ 30. భోజనాలు ఎంతమంది? భోజనాలు 300 మంది ఉంటారా? 400 మంది. నిన్న 400, ఇవాళ
రెండు సైజులు,
మూడు సైజులు అవుతున్నాయి స్వామి. మరి ఏం చేస్తాం? మరి చేసినాము వాళ్ళు
రెండు సైజులు
కాకపోతే 2 కేజీలు తీయాలన్నమాట.
వచ్చిన వాళ్ళుగా అన్నంగా అన్నానుగా మంది మనం వెనికిపోతున్నాంగా. చేతన ఫోన్ చేసి చెప్తాను.
మూడో పైసలు కొట్టారుగా అన్నయ్య, ఎమ్మడి కూర్చున్నా అన్నయ్య కోటయ్య గారని.
ఫస్ట్ వచ్చారు, వచ్చారులే వాళ్ళు. కానిచ్చి
డ్రా తీస్తున్నామండి, వచ్చేసేయాలి.
ఏమిటి ఊళ్ళో 7:30 అంటే
9:30 మొదటి జత వారు ఎవరు వచ్చినా కానీ రెడీగా ఉండాలి. వెంటనే గ్రౌండ్లో ప్రవేశపెట్టాలి, కాడి కట్టుకురావాలండి.
వస్తాను.
కంటిన్యూషన్ ప్రదర్శన. శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర కంపెనీ, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తెక్కలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా కంబైన్ ఇరుగులమ్మ అమ్మవారి ఆశీస్సులతో ఎస్ఎల్ఆర్ బుల్స్ సనకా పవన్ కుమార్ గారు, నంగేగడ్డ 8వ జతగా ప్రదర్శనకు రావాలి.
శ్రీను శ్రీను చూపించు అంటున్నాను.
శ్రీ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో DPR memorial DCSR bulls D Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, భోగాది నరేష్ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా. 9వ జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ అభయాంజనేయ స్వామి, నాగేంద్ర స్వామి వారి ఆశీస్సులతో వేములపల్లి రామయ్య మెమోరియల్ వేములపల్లి రవికిరణ్ గారు, జువ్వలపాలెం, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా. 6, ఆరవ జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కేఆర్ఆర్ బుల్స్ కుప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం, జయసింహారెడ్డి కొత్త గిత్త. 10వ జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ మాదల మహంకాళమ్మ అద్దంకమ్మ తల్లి ఆశీస్సులతో రామలక్ష్మణ బుల్స్ పొన్నపైన విష్ణు భరత్ యాదవ్ గారు, మాదల, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా. 7వ జతగా ప్రదర్శనకు రావాలి. ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre LM Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు. 4వ జతగా ప్రదర్శనకు రావాలి. వీర్లంకమ్మ తల్లి ఆశీస్సులతో బొమ్మిన పద్మావతి నాయుడు గారు, శివమణి నాయుడు గారు, కారంపూడి, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా, శివ కేశవ. 13వ జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కేఆర్ఆర్ బుల్స్ కుప్పల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు. చిన్న జత. 5వ జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారు, నూజివీడు, ఏలూరు జిల్లా, తిరుపతమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో Palem Venkateswarlu గారు, బ్రహ్మట్లపాలెం.
Chandu bro, good morning.
14వ జతగా ప్రదర్శనకు రావాలి.
వెంకటేశ్వర పోతా బ్రహ్మణ పైన.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో సిఎస్ఆర్ బుల్స్ చాకంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, బసవ భైరవ.
దొరద స్వామి.
12వ జతగా ప్రదర్శనకు రావాలి.
త్రికోటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కియాన్ష్ బుల్స్ నల్లూరి నరసింహారావు గారు, అప్పాపురం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా, బాద్షా Bhairava
15 మినిట్స్. Mellachervu gitthalu, Mellachervu gitthalu, గిత్తలు.
రెండవ జతగా ప్రదర్శనకు రావాలి.
Okay okay
మీరు రెడీగా ఉండరా? ఎండ అయితే మళ్ళీ మీకు.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో ఏటి గోపీకృష్ణ యాదవ్ గారు, కట్టుబడి వారిపాలెం, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా
ఒకటి పోయిందా బాలేదు?
మూడవ జతగా ప్రదర్శనకు రావాలి.
రెండింటిలో
శ్రీ అభయ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ భూపతి మనస్వి నాయుడు గారు, దిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా 11వ జతగా ప్రదర్శనకు రావాలి.
ముసలోడి ఒకటో జత ఏడవన్నాడు ఆయన.
ఒకటి మిగిలింది ఒకటి ఎవరిది?
ఏ అమ్మ సావని బాధోక ఆ ముసలాయన
ఓ అడ్డు పదారు.
గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాలి.
కనుక్కో, ఆయన ఇదివరకు రాలా ఆయన.
వచ్చిండు ఆయన.
మీరే కనుక్కోవాలి.
ఏం కట్టుకుంటాం, ఏం పెట్టి కడతాం?
ఓపెన్ చేయండి.
అది అదే మిగిలింది ఒకటే. ఇంకేది నెంబర్ వన్నే అది.
మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాలి.
okay okay brother.
9:30కు మొదటి జత వారు బయలుదేరి వచ్చేయాలండి.
ఏడున్నాడు ఆయన? ఏడున్నాడు ఆయన?
టైం 9:30, 10 అయితే 10:30 అయితే.
భలేవాడి దొరికిందయ్యా.